Hi friends, welcome back to my channel. ఈరోజు మనము బనానాతో బన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీగా చిన్నపిల్లలకి ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలకి. చాలా మైల్డ్గా ఉంటుంది, స్వీట్గా ఏమి ఉండదు. ముందుగా నేను ఇక్కడ 3 బనానాలు తీసుకుంటున్నాను. బాగా పండినవి తీసుకోండి, ఇలా బాగా పండిండాలి. మనం పండినవి ఎవరు తినరు కదా, ఆ టైంలో ఇది చేయండి, నేను చూపించింది చాలా బాగుంది. ఇలాగంతా స్మాష్ చేసుకుందాం బనానాని బాగా. ఇలా మీరు స్మాషర్ ఉంటే స్మాషర్తో కానీ చేయితో కానీ ఎలాగైనా కానీ బాగా మెత్తగా ఎక్కడ చంక్స్ లేకుండా స్మాష్ చేసేసుకోండి. స్మాష్ చేసినప్పుడు ఇప్పుడు అందులోకే షుగర్ వేసుకుందాము. షుగర్ ఏం పౌడర్ ఇచ్చేసే అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోండి. మీకు స్వీట్ని బట్టి నేను 3 బనానాలకి 3 స్పూన్లు వేసినాను. మీరు పిల్లలు ఇంకా కొంచెం స్వీట్ తింటారంటే ఒక బనానాకి 2 స్పూన్లు చొప్పున వేసుకోవచ్చు, బాగుంటుంది స్వీట్గా. ఇది మైల్డ్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను 3 స్పూన్ పెద్ద స్పూన్తో 3 స్పూన్లు షుగర్ వేసి అది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, బనానా కూడా అక్కడ ఎక్కడ చంక్స్ లేకుండా నీట్గా మెత్తగా అయిపోయింది. మిక్సీకి వేసేకపోద్దండి, ఇలాగే స్పూన్తోనే చేసుకోండి. మిక్సీకి వేస్తే మరీ జ్యూసీలాగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు నేను 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకుంటున్నాను. బనానా బాగా స్మాష్ అయిన తర్వాత చక్కెర మిక్స్ అయిన తర్వాత పెరుగు 2 స్పూన్లు పెరుగు వేసుకోండి. దీనికి ఇంకా వాటర్ వేసే అవసరం ఉండదు. ఇలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోండి, అంతా కంబైండ్ అయిపోవాలి, మిక్స్ అయిపోయి బాగా. ఇప్పుడు నేను వంట సోడా అండి, కొద్దిగా వంట సోడా, చిటికెడు కింద కొంచెం ఎక్కువ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకొని చిటికెడు ఉప్పు చిటికెడు, స్వీట్ ఏదానికి కానీ కొద్దిగా ఉప్పు వేస్తే ఇంకా దాన్ని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. మీరు తప్పకుండా కొద్దిగా ఉప్పు వేయండి, నేను చూపించినాను కదా, చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసి ఇప్పుడు బేకింగ్ సోడా, వంట సోడా, బేకింగ్ సోడా అంటే వంట సోడా, ఉప్పు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుందాము. కలిపిన తర్వాత మనము అందులోకి మైదా వేసుకుందాము. మైదా ఏం మెజర్ లేదండి, ఇది ఈ మిశ్రమానికి సరిపోయేంత మన చపాతీ పిండి ముద్ద అయ్యేదాకా మనం మైదా వేసుకుంటూ కలుపుకోవాలి. మీ బనానాల్ని బట్టి ఉంటుంది. మీరు చాలా మెత్తగా చాలా పండిపోయినవి తీసుకుంటే పిండి ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇదింత మిక్స్ ఎలా కావాలంటే మనం చపాతీ చేసేకి పూరి చేసేకి పిండి ఎలా తడుపుకుంటామో అంత కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం పిండి వేస్తూ కలుపుకోవాలి. పిండి ఏమి కొలత లేదు, మీకు ఎంత పిండి సరిపోతే అంతటి వరకు ఇలా వేస్తూ కలుపుకోండి. బాగా చేయితో కూడా కలపచ్చు. నేను కొంచెము లిక్విడ్గా ఉంది కదా, అలాగే అదే స్పూన్తో కలుపుతున్నాను. నేను చూపించిన విధంగా చూడండి, ఇలా కలుపుకునేయండి. మీకు పిండి ఎంత పడుతుందో నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు నిండా తీసుకొని వేసాను, ఇంకా అరకప్పు అంత పడుతుందండి. ఎందుకంటే అది చపాతీ ముద్దలాగా కావాలి కదా, చాలా పల్చగా ఉంది. ఇప్పుడు మీరు తీసుకున్న బనానాలని బట్టి మీకు పిండి కూడా, అందుకే పిండి మీరు ఎంత కావాలో చూసి వేసుకొని మనం చపాతీ ముద్ద కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకుందాము. అంతా వేసేసుకుందాం బాగా. ఇప్పుడు 1.5 కప్పు పట్టింది నాకు 3 బనానాలకి. మీరు చూసి మీకు పిండి ఎంత పడుతుందో మైదా వేసుకోండి. దీనికి గోధుమ పిండి వేయొద్దండి, మైదా వేస్తేనే ఆ ప్లఫీనెస్ అంతా బాగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారి తినే కదా, మైదా హెల్తీ కాదైనా కూడా ఎప్పుడో ఒకసారికి చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, రెగ్యులర్గా తినము కాబట్టి. చూడండి, మిగిలిన పిండి కూడా వేసేసి నేను బాగా చపాతీ ముద్దలా కలిపి పెట్టేసుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. మనము చక్కెర వేసింటాం కదా, కొంచెం స్టిక్కీగానే ఉంటుంది. మైదాతో కూడా కలుపుతున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని చేయికి బాగా ముద్దని రెడీ చేసేసుకోండి. మన చేయికి అప్పుడు అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, మనం పూరి ముద్దలాగా అయింది కదా బాగా. ఇలాగా ఇంత కావాలి, ఇంత అయ్యేదాకా మీరు మైదా పిండి వేస్తూ కలపండి. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాము. దీన్ని 4 to 6 hours వరకు మనము రెస్ట్ ఇవ్వాలండి. మినిమం అంటే 4 అవర్స్ అయినా నానబెట్టి పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు 4 అవర్స్, నేను 5 అవర్స్ దాకా పెట్టాను. 5 అవర్స్ అయిపోయింది కదా. ఇప్పుడు పిండిని తీసుకొని మనము పూరీలాగా రుద్దుకుందాము. పూరీలాగా పూరీ సైజ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే పిండి ఎక్కువ తీసుకోండి. మనం చపాతీకి తీసుకున్నంత తీసుకొని ఇది మందంగా చేయాలి, పూరీలాగా పల్చగా చేయరాదు. నేను చూపిస్తాను ఎంత మందం ఉండాలో. కొద్దిగా ఇలా తిక్కండి, ఈజీగా వచ్చేస్తుంది మనకి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు. పిల్లలు స్కూల్ నుంచి వస్తానే కానీ స్నాక్ టైంలో కూడా పెట్టేయచ్చండి. బయట తిండి కానీ ఇలాంటివి మంచిది కదా పిల్లలకు కూడా, పెద్దలు మనం కూడా తినచ్చు. ఈ బనానాలు వేస్ట్గా పడేయకుండా ఇది ఒక మంచి డిష్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది Banana Bun. మీరు నేను చూపించిన విధంగా తయారు చేయండి. చూడండి, ఈ మందం ఉంటే చాలు. ఇంత మందం, ఇంకొంచెం మందమునే నడుస్తుందండి, ఏం పర్వాలేదు. మరి పల్చగా మాత్రం తిక్కద్దండి. నూనె కూడా ఇక్కడ వేడెక్కిపోయింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత పెట్టుకొని మనము పూరీని ఇలా ఆయిల్ పూరి ఎలా చేస్తామో అలా చేసేసుకోండి. చాలా సింపుల్ వంట, మంచి ఒక స్నాక్ లాగా రెడీ అయిపోతుంది. మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. పిల్లలు ఉండే వాళ్ళకి స్నాక్ టైంకి ఏం పెట్టాలో దిక్కు తోచేది కదా, రోజు ఒకటి పెట్టేయాల. ఇలాంటివి ఇంకా చిన్న సైజు కూడా చేసి బాక్స్కి సరిపోయేంత చేసి పెట్టేయచ్చు. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఉబ్బింది. ప్రతి ఒక్క పూరి కూడా ఇలాగే ఉబ్బుతుంది. బిగినర్స్ తెలియని వాళ్ళు చేసినా కూడా సేమ్ ఇలాగే వస్తుంది నేను చూపించిన మెథడ్లో చేస్తే.
చూడండి, ఇంకోటి కూడా వేస్తాను, అది కూడా ఇలాగే వస్తుంది. నేను కొద్దిగా పెద్దగా చేశాను, మీరు కావాలంటే చిన్న సైజు కూడా చేసుకోవచ్చు. కొంచెం మందంగా పెట్టండి. ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి బాగా నూనె వేడెక్కిన తర్వాత, లేకపోతే ఎర్రగా అయిపోతాయి. లోపలంతా బాగా ఉడకాలి కదా మనకి. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే చేయండి ఒకసారి. పిల్లలకి కూడా చాలా ఇష్టమవుతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. చాలా మైల్డ్గా ఉంటుంది, మరి ఎక్కువ స్వీట్గా లేకుండా. ఇంతే, ఇంకెక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదా. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఒకటి మీకు ఉంచి చూపిస్తున్నాను. చూడండి ఎంత ఫ్లఫీ, మీరు చల్లారినా కూడా అలాగే ఫ్లఫీగానే ఉంటుంది. చూడండి లోపలంతా ఎంత బాగుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి చాలా ఇష్టమవుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి చాలా రుచిగా ఉంది, నేను తిని చూసినాను. చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా బాగుంది కదా. Thanks for watching.